ఏమి యాక్టింగ్ అప్ప, ఏమి యాక్టింగ్!
ఏదో మీ అభిమానం కారెక్కండి.
అరే ఉలవచారులో మేగడేసుకుని జుర్రుకున్నట్టుందప్ప.
అంత బాగుందండి.
ఇదిగో కైలాసప్ప, నీకు మంచి భవిష్యత్తు ఉందప్ప. నీ ఫ్యూచర్ నా చేతులు పెట్టేయ్.
అవునండి.
సాయంకాలం పార్టీ ఆఫీసులో మంచి పార్టీ ఉంది, నువ్వు వచ్చేసే. మాణిక్యం చెప్పమాక.
హీరోయిన్ మీద ఒకటి చెప్పను. వస్తానండి వస్తానండి. ఓకే, మీరు ఎక్కడ వస్తానండి.
కైలాసప్ప. నా రాజకీయ చరిత్రలో ఇప్పటిదాకా చాలా మంది సీఎంలు చేసినానప్ప. ఎన్టీఆర్ లో ఉండే గ్లామరు, చంద్రబాబులో ఉండే చరిష్మా, వైఎస్ఆర్ లో ఉండే will power మొత్తం కట్టుకట్టుకుని నీ మొహంలో ఉన్నాయి.
అందుకే కదా సార్ మా వాడిని హీరోగా పెట్టి సినిమా తీస్తుంది.
అంటే ఒట్టి సినిమా హీరో అయితే చాలా,
మరి ఇంకేం కావాలి సార్?
సీఎం కావాలా, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలా?
ఊరుకోండి సార్, నేను ముఖ్యమంత్రి.
ఓ దేవుడు, ఓ దేవుడు,
ఇప్పుడు దాకా లేరు, ఇప్పుడు ఎలా వచ్చారు?
మూడు పెగ్గులు వేసుకుంటే ఇట్లాంటి దిక్కుమాల అనుమానాలు వస్తాయి. వస్తారయ్యా, ఇంకా కోట్ల మంది వస్తారు, మీ వెనకాల నిలబడతారు, ఓట్లేస్తారు, ఒక తోపు దోస్తారు, ఈయన సీఎం అయిపోతాడు.
మీరేదో మాయ చేస్తున్నారండి. మావాడు సీఎం అవడం ఏంటి?
ఇందులో మాయా లేదు, మర్మం లేదు, మోసం లేదు, దగా లేదు. ఈయన ముఖ్యమంత్రి. నువ్వు ఆయన ఫ్రెండ్ కదా, ఉప ముఖ్యమంత్రి.
అది ఎలా కుదురుతుంది అధ్యక్ష?
నువ్వు డ్రైవరు కదరా, రవాణా మంత్రి.
రే నువ్వు సీఎం కావాలరా, నా ఫ్రెండ్ సీఎం అని గర్వంగా చెప్పుకొని మరి చచ్చిపోవాలరా. కాదనకురా.
కాదనకు బాస్.
నేను సీఎం అవడం ఏంట్రా అసలు?
రే నువ్వు ఇంకేం మాట్లాడకురా. ఏమంటే మా వాడు సీఎం కావాలంటే ఏం చేయాలండి?
ఇతను సినిమా హీరో కావాలంటే సొంత బ్యానర్ పెట్టుకున్నాడు కదా, అలాగే సీఎం కావాలంటే సొంత పార్టీ పెట్టుకోవాలి. PP party.
అంటే
తెలుసు నీకు ఇలాంటి దరిద్ర పరిమాణాలు వస్తాయని.
అలాగే.
PP party అంటే పిలిస్తే పలికే పార్టీ. చంద్రబాబు, అది వైఎస్ఆర్. ఇది నీకు బాగుంది, ఖాయం చేసుకో.
ఇది ఖాయం చేసుకోవాలంటే ఎంత కావాలండి?
నీ దగ్గర ఎంత ఉంది?
50 కోట్లు.
పార్టీ పెట్టాలంటే కనీసం 1000 కోట్లు కావాలప్పా.
అయితే పోదాం పద, వెళ్ళిపోదాం పద.
ఏంటా నువ్వు మంచివాడివి కాబట్టి, నీకు ముఖ్యమంత్రి అయ్యే గీత ఉంది కాబట్టి రేపు సాయంత్రానికి మిగతా మొత్తం ప్రపంచ బ్యాంకు నుంచి అప్పు
లేండ్రా.
ఆహా
తెప్పిస్తా. ఇప్పుడు నీ దగ్గర ఉన్న తెప్పించేయి.
పిఏ ఆడే
అడమగా
సార్ నాకంతా కలగా ఉందిరా.
నాకు కూడా రా.
అప్పుడే ఏమైంది? రేపు పొద్దున నువ్వు సీఎం అయినాక ఇంతముడు కార్లో వెళ్తుంటే ముందు 5 కార్లు, వెనక 5 కార్లు. ఆగస్టు 15 పెరేడ్ గ్రౌండ్ లో జెండా ఎగరేసేది నువ్వు. కలెక్టర్లు, మినిస్టర్లు, ఐజీలు, విఐపీలు నీ ముందు లైన్లో నిలబడతారు.
లైన్ లైన్ ఏమద్దాం, పర్లేదు పర్లేదు. అలా సెల్యూట్ కాదు, ఇది మన బ్రాండ్. అది
హెలికాప్టర్ లో డైరెక్ట్ గా అసెంబ్లీలో దిగుతావు. దడ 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 షేక్ అయిపోతది.
సీఎం అయి నేనేం చేయాలి?
పాలియాలా?
అంటే మళ్ళీ పాలమ్ముకోవాలా?
పాలమ్ముకోవడం కదా, పాలించాలా, పరిపాలించాలా.
మరి
అన్న ఎన్టీఆర్ ముందు పాలసీకిల మీద తిరిగాడు, తర్వాత సీఎం అయ్యాడు.
అన్నగారు.
కాకపోతే ఆయన 300 సినిమాలు చేసి సీఎం అయ్యాడు. నువ్వు సింగిల్ సినిమాతో సీఎం అయిపోతున్నావు. ఇంకేం ఆలోచించకుండా మొత్తం డబ్బిచ్చేయండి.
ఏంటి మొత్తమా?
బోడి మొత్తమా? రేపు పొద్దున వేలకు వేల కోట్లు వస్తాయి. రాష్ట్రమే నీదైతే రాష్ట్రంలో డబ్బు లేదు కదా.
అవునరా, నువ్వు మీ అమ్మా నాన్నకు చేసిన ఛాలెంజ్ కూడా నెరవేరుతుంది.
వద్దు సార్, పార్టీ పెట్టి సీఎం అవడం అంత ఈజీ కాదు.
ఏయ్, మధ్యలోకి రాకో. పిఏలా ఉండవు. నోరు మూసుకొని మొత్తం డబ్బులు పట్టరా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సరికొత్త సినిమా వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.